సినిమాలలో చూపించే కన్నా వాస్తవ సంఘటనలు ఎంతో విషాదకరంగా ఉంటాయి. సినీ తారల జీవితాలు అత్యంత క్లిష్టంగా సాగుతుంటాయి. ఒకప్పుడు టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన ఆమె జీవితం మాత్రం ఎన్నో కష్టాలతో సాగింది. సూపర్ స్టార్ రజనీకాంత్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించిన ఆమె చివరి రోజుల్లో చెప్పలేని దుఃఖాన్ని అనుభవించింది. ఆమె పేరే నిషా నూర్. ఎనభైలలో ఆమె అగ్ర కథానాయికగా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. తెలుగుతో పాటు కన్నడ, మలయాళం, తమిళ భాషలలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో నటించి అభిమానుల హృదయాలలో స్థానం సంపాదించుకుంది. పంతొమ్మిది వందల ఎనభైలో మంగళ నాయకి అనే తమిళ చిత్రం ద్వారా ఆమె నటిగా రంగప్రవేశం చేసింది. అనేక సినిమాలలో కనిపించింది. ఒకప్పుడు టాప్ డైరెక్టర్స్ చిత్రాలలో కీలక పాత్రలు పోషించింది. కెరీర్ మంచి ఫాలోయింగ్ ఉండగానే ఆమెకు అవకాశాలు తగ్గిపోయాయి. దీంతో ఆమెకు డబ్బు సంపాదించడం కష్టమైన ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయి. తన కుటుంబం నుంచి ఎలాంటి సహాయం అందలేదు. దీంతో ఒంటరిగానే జీవితంలో పోరాడింది. అయితే అప్పట్లో ఆమెను ఓ నిర్మాత బలవంతంగా వ్యభిచారంలోకి దింపాడని, దీంతో ఆమెకు అవకాశాలు రాలేదని అప్పట్లో వార్తలు తెగ హల్చల్ చేశాయి. చాలా కాలం సినిమాలకు దూరమైన నిషానూర్ రెండు వేల ఏడులో ఆమెను ఓ దర్గా బయట గుర్తించారు. అప్పటికే ఆమె చాలా పూర్తిగా బక్కచిక్కిపోయింది. దారుణమైన స్థితిలో కనిపించింది. ఆమెను హాస్పిటల్కి తరలించగా ఎయిడ్స్ ఉన్నట్లు తెలిసింది. నిషానూర్ కొన్ని రోజులు అనారోగ్యంతో బాధపడుతూ రెండు వేల ఏడు ఏప్రిల్ ఇరవై మూడున మరణించింది.